హాయ్ అండి అందరికీ, అందరూ బాగున్నారా? మేము చాలా బాగున్నాం, మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాం. మా విలేజ్ లో రోజు నైట్ నైట్ వర్షం అయితే పడుతుంది. ఈ రోజు చాలా పెద్ద వర్షం అనమాట. చూడండి కెమెరాలో ఎట్లా కనిపిస్తుందో, పెద్ద పెద్ద చినుకులు పడుతున్నాయి. ఎక్కువగా వర్షం అయితే పడుతుంది. డే టైంలో వర్షం రావడం లేదు, రోజు నైట్ టైంలోనే వర్షం వస్తుంది అనమాట. మరి మీ ఊర్లో కూడా ఈ మధ్య వర్షాలు పడుతున్నాయా లేదా అనేది కామెంట్ చేయండి. మా మిద్ది నుంచి చూడండి, పైప్ ఫుల్ గా వాటర్ అయితే వస్తున్నాయి. ఏదో బోర్ లో నీళ్లు వస్తాయి కదా, అట్లా వస్తున్నాయి అనమాట. అంత ఎక్కువ వర్షం అయితే పడింది. అండ్ నైట్ ఒక 2 అవర్స్ అయితే బాగా వర్షం పడింది. ఇక మార్నింగ్ లేచి చూసేసరికి ఎక్కడ చూసినా చెరువులు చూడండి ఫుల్ గా నిండిపోయాయి. మీకు తెలుసా, ఇక్కడ కనిపిస్తున్న ఈ చెరువు ఒక 2 ఇయర్స్ బ్యాక్ పెద్ద వర్షం వచ్చి మొత్తం బ్లాక్ అయిపోయింది రోడ్డే. మేము మా ఊరికి కూడా వెళ్ళలేక అక్కడ టౌన్ లోనే ఉండిపోవాల్సి వచ్చింది ఒక రోజు నైట్ అయితే. అంత ఎక్కువ వర్షం పడింది. మళ్ళీ దాని తర్వాత ఇప్పుడైతే దానికి కొంచెం తక్కువగా వర్షం అయితే ఇప్పుడు పడింది అనమాట. ఇక ఇలా వర్షాలు పడినప్పుడు ఈ పురుగులు వస్తూ ఉంటాయి, మీకు చూసే ఉంటారు చాలా వరకు. పల్లెల్లో అయితే చాలా ఎక్కువగా వస్తుంటాయి ఇవి నైట్ టైంలో అండ్ మార్నింగ్ టైంలో కూడా ఎక్కువ వస్తాయి అనమాట. సో మాకైతే నైట్ వర్షం పడింది. ఇంకా మార్నింగ్ చూసేసరికి ఈ పురుగులన్నీ ఇట్లా పడి ఉన్నాయి ఇంటి ముందు మొత్తం కూడా. లైట్ ఆపలేదు మేము గుడి ముందు, సో ఫుల్ పడిపోయాయి అనమాట. ఇవి ఎక్కువసేపు కూడా బతకవు, నాకు తెలిసి 2-3 గంటలు కూడా బతకవు అనమాట. చూడండి రెక్కలు ఇదైపోయింది అనుకోండి, పురుగు అయితే బతికే ఉంటది కానీ రెక్కలు లేకపోవడం వల్ల ఇంకా అట్లా చనిపోతాయి. వీటినైతే మేము ఇసుళ్ళు అని అంటాము. మరి మీ సైడ్ ఏమంటారని కామెంట్ చేయండి. మీకు తెలుసా, ఈ పురుగులను తింటారు, రెక్కలు తీసేసి పురుగులు ఉంటాయి కదా, వాటిని బురుగుల్లాగా ఫ్రై చేసుకుని అయితే వీటిని తింటారు కొంతమంది. సో మేము ఎప్పుడు తినలేదు, కానీ వేరే వాళ్ళు చెప్తుంటే విన్నాం అండ్ వేరే వాళ్ళు కూడా తిన్నారనమాట. సో ఎలా తింటారు ఏంటో అని అనిపిస్తది. సో చూడండి మొత్తం కూడా ఇంట్లో బయట మొత్తం లైట్ ఆపలేదు కాబట్టి ఎక్కడ చూసినా ఈ పురుగులు అయితే మొత్తం పడిపోయాయి. ఇంకా వీటిని క్లీన్ చేయడం చాలా పెద్ద పని. ఇక నెక్స్ట్ డే మార్నింగ్ నేను మా పొలం దగ్గరికి వెళ్తే సడన్ గా తేనె పట్టు అయితే కనిపించింది. తేనె పట్టు అనేది నార్మల్ గా నార్మల్ చెట్టుల్లో పెట్టవు, ఎక్కువగా పొదల్లో అలాంటి వాటిలోనే పెడుతూ ఉంటాయి. సో ఇక్కడ చూడండి చిన్నది ఉంది అనమాట. వీటిని ఎక్కువగా అమావాస్య అట్లాంటి రోజుల్లో తీస్తే తేనె ఉండదు అని అంటుంటారు. సో నేనైతే చూశాను, ఇంకా కొంచెం పెద్దదైతే మళ్ళీ తీసుకుందాం అనేసి చూసేసి అలా వెళ్ళిపోయా. ఇక ఆ రోజే ఒకరు మా దగ్గరికి అయితే ఇలా నేచురల్ తేనె అనేసి తెచ్చారనమాట. సో చూడండి ఈ కట్టెలకి ఎక్కడెక్కడో చెట్లు ఎక్కి మరీ తెచ్చారంట వాళ్ళు చాలా కష్టపడి. కేజీ 600 అన్నారు. మేము లీటర్ 600 ఇవ్వండి అంటే లేదు కేజీ 600 అన్నారు. సరేలే ఫస్ట్ బాటిల్కి అయితే వేయండి తర్వాత చూద్దాం అనేసి ఇంకా కొంచెం తిన్నామన్నమాట. మొత్తం చాలా బాగుంది, తినడానికి టేస్ట్ కూడా బాగుంది. అండ్ వీటిలో కూడా కల్తీలు చేస్తారు అనేసి చాలా మంది చెప్తూ ఉంటారు. ఇక్కడ ఉండే ఈ తేనె మొత్తం ఎన్ని రోజులు కలెక్ట్ చేశారు అంటే 1 వీక్ కలెక్ట్ చేసాము. ఎక్కడెక్కడో అడవుల్లో తిరిగి తెచ్చాము. ఒకే చోట అమ్మితే ఎవరు తీసుకోరు కదా, అందుకని అక్కడెక్కడ ఊళ్ళల్లో వెళ్ళి అమ్ముతున్నాము అనేసి అన్నారు. ఇలా తెచ్చారు కాబట్టి న్యాచురల్ లో ఉండొచ్చు అని అనుకున్నాము. ఇంకా మనం బయట షాప్ లో తీసుకుంటే అది న్యాచురలా లేకపోతే ఏం చెప్పలేం కాబట్టి సో ఇక్కడైతే ఇంకా మన ముందరే ఇంత బాగుంది కదా తీసుకుందాం అనేసి సో నేనైతే హాఫ్ లీటర్ తీసుకున్నా 300 ఇచ్చి. సో కేజీ లెక్క అన్నాడు ఫస్ట్ అయితే అబ్బాయి, కానీ మేము బాటిల్ పోసిన తర్వాత ఇంకా లాస్ట్ కి 600 ఇచ్చాం. లీటర్ తీసుకుంటే అది హాఫ్ లీటర్ తీసుకుంటే 300 ఇచ్చాం, ఇద్దరం తీసుకున్నాం అనమాట. తనైతే కేజీ లెక్కే తీసుకోవాలి, కేజీ లెక్కే డబ్బు ఇవ్వమన్నాడు. సో ఫైనల్ గా ఎట్లా ఎట్లా ఒప్పించి తీసుకున్నామని చాలా బాధపడ్డారనమాట. మేము ఎక్కడెక్కడో దూరం వెళ్ళి చెట్లు ఎక్కి అట్లా మొత్తం ఈగల దగ్గర కరిపించుకొని తేవాల్సి ఉంటది అక్క అనేసి. సో ఫైనల్ గా ఎట్లా అట్లలేండి మేము ప్రతిరోజు ఏం తీసుకోము కదా, ఎప్పుడో ఒకసారే కదా అనేసి ఇంకా ఎలాగో అలా చేసి తీసుకున్నాం అనమాట. ఇలా మీకు కూడా ఎప్పుడైనా న్యాచురల్ గా ఇట్లా తేనె దొరికితే తప్పకుండా తీసుకోండి. బయట షాపుల్లో ఎక్కువగా డూప్లికేట్స్ అట్లా ఉంటాయి. ఇట్లా న్యాచురల్ గా ఎప్పుడైనా దొరికినప్పుడు ఎక్కువగా తీసుకుంటే మంచిది. ఇక నెక్స్ట్ డే మార్నింగే మా ఊరికి అయితే కేరళ ఆకు వైద్యం అంట. అది పూస్తే ఎక్కడన్నా నొప్పులు అనేవి తగ్గిపోయి నిజంగా చాలా బాగా వర్క్ అవుతుంది అనేసి ఆయన అయితే చెప్పాడు, చూపించాడు కూడా. ఎలా చేశాడు, ఏం చేశారు అనేది చూసేయండి. ఇది ఇవాల్టి వీడియో. ఈ వీడియో నచ్చితే తప్పకుండా వీడియోకి ఒక లైక్ ఇచ్చి మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. Thank you so much.
నాటుకోడి ఉంది, సంవత్సరమైనా 6 నెలలైనా కేజీ అర కేజీ కన్నా ఎక్కువ పెరగదు. ఈ పారం కోడి ఒక సూది రెక్కకి ఒక సూది తొంటికి వేస్తే 30 రోజులు తయారవుతుంది. ఈ కోడే కాదు, చాలా మంది ఏం చేస్తున్నారు, బోరు నీళ్ళు, బావి నీళ్ళు, కొళాయి నీళ్ళు తాగుతారు. పల్లెటూరు కదా, ఇక్కడ నుంచి కానీ చిత్తూరు కానీ ఏదో ఊరు వెళ్తాము. అప్పుడు ఏం నీళ్ళు తాగుతున్నారు? ఫిల్టర్ వాటర్, వాటర్ ప్యాకెట్లు కొనుక్కుంటున్నారు, వాటర్ బాటిల్ కొనుక్కుంటున్నారు, తాగుతున్నారు. అది తాగినప్పుడు ఇక చిన్న వయసులో ఆడవాళ్ళకి ఎముకలు అరిగిపోతున్నాయి, మగవాళ్ళకైనా ఆడవాళ్ళకైనా, చిన్న పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా కూడా గ్రీజింగ్ అరిగిపోద్ది. గ్రీజింగ్ L1, L2, L3, L4 నొప్పి వచ్చేస్తుంది. మరి సైటిక్ ప్రాబ్లం వచ్చేస్తుంది. రెండు మోకాలు వాపులు వచ్చేస్తున్నాయి, ఊరేస్తున్నాయి. కూర్చుంటే లేయలేకపోతున్నారు, లేస్తే నడవలేకపోతున్నారు, చక్కముక్కలేసి భోంచేయలేకపోతున్నారు, కాలు క్రాస్ అవుతుంది. సైటిక్ ప్రాబ్లం అంటే వన్ సైడ్ నొప్పి వచ్చేస్తుంది, కాలు చేయి లాగుతూనే ఉంటుంది, పక్షవాతం వస్తుంటుంది. ఈ ప్రాబ్లాలు వచ్చేస్తున్నాయి. ఈ ప్రాబ్లాలు ఇలా వచ్చేసినప్పుడు ఈ ఎముకలో గ్రీజింగ్ అరిగిపోతుంది. అలాంటి ప్రాబ్లానికి మనకి తెలిసిన ఆకులు యాపాకు, కారుగాకు, తులసాకు, నల్లేరు, కలబంద, ఉత్తరేనాకు, ఉమ్మింతాకు ఇసం తీసి తయారు చేయబడ్డ ఆయుర్వేదం అనేది ఇక్కడ తీసుకొచ్చాము. ఇగో ఇక్కడ రుద్దుకుంటే ఇక ఫ్రీ అవుతుంది నీ కాలు. సైడ్ తీయాలా బండి? సైడ్ తీయాలంటారా బండి? ఉన్న నీరు వచ్చేస్తుంది, సీమ్ ఉంటే సీమ్ వచ్చేస్తుంది, బెడ్ ఉంటే బెడ్ వచ్చేస్తుంది. ఇగో అబ్బబ్బో నీరు ఎలా వస్తుంది? ఇగో ఇగో ఈ చెమట ఇగో వచ్చేస్తుందిగా. ఇలా పిండితే ఒక బత్తాయి పండు జ్యూస్ ఎలాగ వస్తుందో, ఒక మామిడి పండు జ్యూస్ ఎలాగ వస్తుందో, మన చెడు నీరంతా బయటికి వెళ్ళిపోవాలి. ఇగో ఈ నరాల నుంచి, ఎముకల్లో నుంచి, కీళ్ళల్లో నుంచి, జాయింట్ నుంచి, వాయి నుంచి, వాతం నుంచి ఈ నీరంతా వెళ్ళిపోవాలి. ఇగో వస్తుందా స్వామి? నీరు వస్తుందా? సూది పెట్టకుండా, మిషన్ పెట్టకుండా, కొయ్యకుండా నరాలలో ఎముకల్లో గ్రీజింగ్ అరిగిపోయి నరాలు పట్టేసిన నొప్పి కూడా తగ్గుతుంది స్వామి. ఇగో ఇలాగా ఇలా తిక్కితే ఒక నరాలన్నీ ఫ్రీ అయిపోవాల. ఒక వాత నొప్పులు కానీ, వాయు నొప్పులు కానీ, నడుము నొప్పులు కానీ, మోకాళ్ళ నొప్పులు కానీ, కీళ్ళ నొప్పులు కానీ, నీ జాయింట్ నొప్పులు ఉన్నా కూడా ఫ్రీ అయిపోతుంది స్వామి. ఇగో నొప్పి కదా. అయితే ఈ మందు ఇక్కడ నొప్పి ఉంది కదా, ఇగో ఇలా పట్టించాలి. ఇగో ఇట్లా మోకాలికి ఇలా పట్టిస్తే మన లోపటున్న చెమట అంతా చెడు నీరు, అబ్బో చెడు రక్తం వస్తుంది కదా భయ, బాబు, చెడు బెడ్ వస్తుంది, చెడు బెడ్. ఇగో, ఇగో చెడు రక్తం వస్తుంది. ఇగో లోయి, చెడు లోయి, నంజు లోయి అన్నట్టు చెడు నీరుగో. అబ్బబ్బబ్బబ్బో, ఇగో బెడ్ ఉంటే బెడ్ వస్తుంది. ఇప్పుడు ఆ అమ్మాయికి రాశాను, చెమట వచ్చింది. నీకు రాశాను, ఏం రాలేదు, నీరు రాలేదు, చెమట రాలేదు. ఇప్పుడు ఈయనకు రాస్తే ఇగో ఈ చెడు బెడ్ చూడు ఎలా అయిపోతుంది. ఇగో కాలు మంచి పెట్టు, టైట్గా పెట్టు. ఇగో సూది పెట్టకుండా, మిషన్ పెట్టకుండా, కొయ్యకుండా ఇగో ఈ చెడు నీరంతా వెళ్ళిపోవాలి. ఇగో ఇటు రుద్దితే, ఇగో ఇటు రుద్దితే మన లోపల ఉన్న బెడ్ అంతా చెడు రక్తం. ఇగో చెడు రక్తము, నీసు రక్తము, జలిగ రక్తం అంటారు. జలిగ పడితే ఎలా పోతుందో ఇగో ఫ్రీ అయిపోవాలి. ఇగో అయ్యయ్యో, ఈ నరాలన్నీ లూజ్ అయిపోవాలా. మంచి మెడిసిన్ తెచ్చాము ఆయుర్వేదం. ఇంట్లో అమ్మకి, నాన్నకి, చిన్న వాళ్ళకి, పెద్దవాళ్ళకి, ఆడవాళ్ళకి, మగవాళ్ళకి నొప్పులు ఉంటాయి కదా, నొప్పులు ఉన్న కాడ మసాజ్ చేసుకోవాలి. ఇగో బాడీ మసాజ్ చేసినట్టు చేయాలి. అటు తిరుగు, అటు తిరుగు. ఇగో ఈ నరాలన్నీ ఫ్రీ అయిపోవాలి స్వామి. మంచి మెడిసిన్, గుడ్ మెడిసిన్, ఆయుర్వేదం. కేరళ ఆకుల పసరు, నాటు వైద్యం, నొప్పుల పైన పనిచేస్తుంది. ఇప్పుడు చూసుకో, కాలు ఫ్రీ అయిపోతుంది. నడుసు, కొంచెం నడుసు.